మీరు కూడా తెలుగు రై కిషోర్ మీరు తెలుగువారా ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకు ప్రతిపాదన పెట్టొచ్చా ప్రతిపాదన ప్రపోసలు

నా వల్ల కాదు యు హవ్ నెవర్ బీన్ ఇన్ లవ్ ఐ డోంట్ ఫాల్ ఇన్ లవ్ ఐ ఓన్లీ మేక్ లవ్ ఒక పూట భోజనం కోసం వ్యాపారం చేయలేను అయినా నీకెందుకు నీ సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను బై ద వే వాట్ డు యు థింక్ ఐ యామ్ ఎ హుక్కర్ వాళ్ళే కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ద డీల్ నువ్వే చెప్పు 2 వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్ రోజుకి టూ అవర్స్ అనుకుందాం సో ట్వంటీ ఎయిట్ ఇంటూ ఫైవ్ ఫైవ్ థౌజండ్ యూరోస్ యూరోస్ పర్ అవర్ వన్ హండ్రెడ్ థౌసండ్ థర్టీ డబ్బు లేదు సార్ ఆపరేషన్ మారిపోతారు యూ మొత్తం పదిహేను వేల యూరోలు ఇస్తాను చెప్పు లేదా కిషోర్ దింపేస్తాను థర్టీ థౌసండ్ యూరోస్ ఓకే కాకపోతే నేను బాయ్ చేస్తా కిషోర్ నన్ను దింప కర్లేదు 20 25 ఫైనల్ రెండు సంవత్సరాలుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను మరి ఇప్పటివరకు చెప్పలేదేంట్రా దీనికి కూడా తెలిసి ఉంటుంది నాకు చెప్పవా నువ్వు అదేంటన్నయ్యా నాకు కూడా చెప్పాలనిపిచలేదా నీకెందుకు చెప్పాలి ఎవరికి వటేసా మీకు చెప్తే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోని కొడోబెడతారుని చెప్పలేదు నేను అమ్మాయి ఒకరినొకరు అర్థం చేసుకుంట అందుకే కానీ ఇప్పుడు చెప్తున్నానంటే రేయ్ రెండేళ్ల నుంచి అంటున్నావ్ కొంపదేస్ కిషోర్ కాదు కదా అమ్మాయే కదా ఏయ్ ను ఊర్కో స్వన్న తెలుగు అమ్మాయే కదా అమ్మాయి ఎలా ఉంటుంది ఎక్కడ కలిసి

మై ప్లే ఆ రికార్డ్ దాట్ ఐ సాంబివరావు వెరీ మని అంటే సాంబా నేను పుట్టినప్పుడు శాంబశివరಾವ್ అనే పేరు చాలా పౌర్షమైన పేరు. ముందు అది చదివి సంతకం పెట్టు. సారీ. ఓకే. శాంబశివరಾವ್ గారు. ఓకే. వెయిట్. ఫస్ట్ మీటింగ్ లో నీ ఫ్యామిలీ నన్ను రిజెక్ట్ చేస్తే డబ్బులు ఇవ్వవా? వాట్ నాన్సెన్స్? ఆ మీటింగ్ రావడమే గొప్ప. ప్లాన్ నీది, నన్ను సెలెక్ట్ చేసింది నువ్వు. వర్కౌట్ కాకపోతే నా తప్పు కాదు. రేపు నీ ఫ్యామిలీ లంచ్ కి వెళ్ళే ముందు నాకు 40% నాన్ రీఫండబుల్ అడ్వాన్స్ కావాలి. టూ వీక్స్ తర్వాత వర్క్అౌట్ అయినా వర్క్అౌట్ అవ్వకపోయినా మిగతా డబ్బులు ఇవ్వాలి ఓకే సరే ముందు నలభై శాతం ఇస్తాను ఆ తరువాత నేను మొదటి సమావేశంలో తిరస్కరిస్తే అరవై శాతం ఇవ్వను ఇక్కడ బేరసార చర్చలు లేవు లేవు బార్గెనింగ్ డిస్కషన్స్ లేవంటున్నారు తెలుగే కానీ తెలుగు లాంటి తెలుగు మీది నైన్టీన్ ట్వంటీ ఎయిట్ బ్యాచ్ ఈ ట్వంటీ ఎయిట్ బ్యాచ్ వాళ్ళది తెలుగు వినడానికి చాలా తీయగా ఉంటుంది కదా తీయగా ఉంటుందే ఈయన సహవాసంతో నా ఉన్న తెలుగు సాంకనాకపోయింది నువ్వు సాంప్రదాయబద్ధంగా తయారవు మా వాళ్ళు కొంచెం అదేంట్రా కన్జర్వేటివ్ టైప్ ఏ నువ్వు లంచ్ కి గోచి పెట్టుకుని పంచ కట్టుకుంటావా మరీ పద్ధతిగా వెళ్తే వాళ్ళ కోసం డ్రామా చేస్తున్నాను అనుకుంటారు మీ ఫ్యామిలీని ఎలా ఇంప్రెస్ చేయాలో నాకు వదిలి నేను చూసుకుంటాను సరే ఏదోడు ఏదో ఒక్క నిమిషం एक्सक्यूज मी यू कैन जिस कमिंग यू शुड वेट इन दउट वो आर की बनिंग

అవుట్ హౌస్ లో వెయిట్ చేయొచ్చు కదా లోపలికి ఎందుకు వచ్చావు బానే ఉన్నావు యో నేనెప్పుడు బానే ఉంటాను దిస్ ఇస్ జస్ట్ మీ మేకింగ్ షో యువర్ ఫ్యామిలీ లైక్స్ మీ జుట్టుకి రంగు వేసి మంచి పని చేశావు బాగుంది ఐ ఐమ్ గ్లాడ్ యు లైక్ ఇట్ ఎందుకంటే బిల్లు నువ్వే కట్టాలి నేను ఎందుకు కట్టాలి అయితే అలానే రానా సరే ఇస్తాలే ఆపు డ్రెస్ నచ్చిందా అదేమంటారు క్లాసిక్ గ్రేట్ రేపు ఆ బిల్ కూడా ఇస్తాను కట్టే డీల్ క్యాన్సిల్ అయ్యా ఎందుకు డీల్ ఓకే నా గురించి కొన్ని విషయాలు చెప్తాను అవి తెలుసుకో వాళ్ళు ఏమైనా అడిగితే దొరికిపోతావు ఇలరాజాకి వీరాభిమాని క్రికెట్లో సచిన్ కన్నా ద్రావిడ్ అంటే ఇష్టం వాట్ సచిన్ కంటే ద్రావిడ్ ఇష్టమా ఐ వుడ్ నెవర్ మ్యారీ యు బీటిల్స్ అంటే కూడా ఇష్టం బీటిల్స్ హౌంగ్లే నీ టైం లో అదే కదా హ్యాపెనింగ్ బ్యాండ్ అవును ను పర్ఫ్యూమ్ కదా నీ ఫేవరెట్ వాసన ఏంటి చెప్పాలంటే చందనం అమెజాన్ అడుల్లో ఒక ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే చాలా రొమాంటిక్ గా నా వాసన అని చెప్పాలి అర్థమైందా ఇంటెలిజెంట్ ఇప్పుడు నా గురించి కొన్ని విషయాలు ఏం అక్కర్లేదు మా వాళ్ళకి నీ గురించి ఏం తెలియదు వాళ్ళు ఏమైనా అడిగితే నేనేదో జవాబిస్తాను నువ్వు అదే అదే అను అంతే అటులనే మహాప్రభు

సాంబశివరావు గారు మీ జనరేషన్ వేరు కదా ఫేస్బుక్ అని ఒకటి ఉంటుంది సెర్చ్ చేసి అందరి గురించి తెలుసుకోవచ్చు అవంతిక పెర్దోనమే అవంతిక మా అమ్మ ఇకే నచ్చే మద ఆర్ యు కిడ్డింగ్ మీ ఐ యామ్ సో సారీ ఆంటీ ఐ యామ్ సో సారీ ఇంత యంగా ఉంటే నేనేదో ఫ్యామిలీ ఫ్రెండ్ అనుకున్నా సో అందరూ నన్ను తనకు అక్క ఏమో అనుకుంటారు ఎప్పుడు ఆంటీ అక్క కాదు మీకు అన్నలా మొదటిసారి మన ఇంటికి వచ్చింది చీర కాదు కనీసం చూడీదారి కూడా వేసుకోలేదు నాకదే నచ్చింది అనవసరంగా ఏ డ్రామా చేయలేదు ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే వచ్చింది ఏం చేస్తూ ఉంటావమ్మా అంటే నేను టెంపరీగా వెయిట్రెస్గా పనిచేస్తున్నాను బట్ పోయెట్ నా ఫస్ట్ బుక్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను కవితలే రాస్తుందంట ఏజ్ గ్యాప్ ఉన్న జంట బాగుంది కదా మంచి అమ్మాయిని తీసుకొచ్చాడు మీ అమ్మా నాన్నకి తెలుసా మరి వాళ్ళకి ఇష్టమేనా ఎందుకంటే మా వాడికి నీకన్నా కాస్త వయసు ఎక్కువ కదా మా అమ్మా నాన్న ఇండియాలో ఉంటారండి ఎయిట్ నైన్ ఇయర్స్ అయ్యింది వాళ్ళతో మాట్లాడి కుటుంబాన్ని ఎక్కువ పట్టించుకో అన్నమాట కాదండి వాళ్ళే ఎక్కువ పట్టించుకోరు అందుకే మీ ఫ్యామిలీని చూస్తుంటే ఆంటీ నీకు నిజం చెప్పనా చిన్న కన్ఫ్యూషన్ ఉండేది ఎగ్జామ్ గురించి కానీ ఎప్పుడు మీ చేతి వంట దొరుకుతుందంటే ఇప్పుడే ఫిక్స్ అయిపోతాను నీకు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చమ్మా నేను సంతోషంగా చేసి పెడతాను కానీ నీకు వీడు సరిపోతాడా లేదా అనే అనుమానం నాకు కూడా ఉంది బాగా ఆలోచించుకొని తర్వాత నిర్ణయం తీసుకుందా థ్యాంక్ యూ ఆంటీ చాలా భయపడుతూ వచ్చాను కానీ మీ అందరూ చాలా చాలా స్వీట్ ఉంటే ఇవాళ పెళ్లి చేసేలా ఉన్నారు గుడ్ బాధ టూ అవర్స్ టెన్ మినిట్స్ అయింది సో థర్డ్ అవర్ కి చేస్తాను ఏంటి అమ్మాయి నచ్చలేదా రెండు వారాల్లో ఏదో పని మీద ఇండియా వెళ్తుంది ఆరు నెలల వరకు తిరిగి రాదు మీ అందరికీ పర్లేదంటే